నమస్తే, ఎందరో మహానుభావులు యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం. ప్రస్తుతం రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి మండలం మా సొంత గ్రామం చంద్రధన గ్రామంలో ఉన్నాము. ముందుగా అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. ఎందరో మహానుభావులు యూట్యూబ్ ఛానల్ వీక్షకులందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. మేమైతే ఈరోజు మా కుటుంబ సమేతంగా మా ఈ శివాలయం దగ్గరికి రావడం జరిగింది. మరి ఇప్పుడే కొంచెం ఆలస్యంగా వచ్చిన ప్రశాంతంగా దీపాలు పెట్టి పెట్టాము. మాతో పాటు మా మిత్రుడు సహోదరుడు కూడా అంజనేటి మౌనిక పుణ్యతమ్మలు కూడా ఇప్పుడే రావడం జరిగింది. మరి ఆలయంలోకి ప్రవేశించాము, దీపాలు పెట్టాము, బయలుదేరే సమయం వచ్చింది. అందుకే మీకు వీడియో అందించాలని తీసుకోవడం జరుగుతుంది. ఓం నమ శివాయ, ఓం నమ. ప్రతిరోజు మేము ఇక్కడే కార్తీక మాసంలో భజనలు ఇక్కడే ప్రతిరోజు మీకు చూపించే గుడి దేవాలయం ఇది. అందరి గ్రామస్తులంతా కూడా ఇక్కడికి వచ్చి మరి పూజ కార్యక్రమాలు చేసుకుంటారు. ఓం నమ శివాయ. మా కుటుంబ సభ్యులు అందరం కూడా రావడం జరిగింది, మీరు చూస్తున్నారు. జై శ్రీరామ్, ఓం నమ శివాయ, జై హింద్, జై భారత్ మాత.